హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఉంటే కదా దాచుకోవడానికి డబ్బులు అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చిందండి. అలానే మనం 2025లో ఉన్నాము, ఖర్చులకే డబ్బులు సరిపోవడం లేదు, మళ్ళీ సేవింగ్సా అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. అలానే ఖర్చులకే క్రెడిట్ కార్డు వాడాల్సి వస్తుంది, ఇక సేవింగ్స్ ఎలా చేయాలి డబ్బుల్ని అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చిందండి. అదే మనీని ఇప్పుడున్న రోజుల్లో ఖర్చులకే అప్పులు చేయాల్సి వస్తుంది, ఇక మనీని ఎలా సేవ్ చేస్తాము అనే కామెంట్ ఒకటి వచ్చిందండి. ఇంచుమించు ఈ 4-5 కామెంట్స్ కూడా ఒకేలాంటివి, అంతే కదా. డబ్బుల్ని ఎలా దాచుకోవాలి, ఖర్చులకే అప్పులు అవుతున్నాయి అని చెప్పేసి ఇంచుమించు ఈ 4 కామెంట్స్ కూడా ఇంచుమించు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఈ నాలుగింటికి కూడా ఒకే వీడియో అయితే చేస్తున్నానండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్, చిన్న చిన్న టిప్సో ట్రిక్సో ఏవో ఒకటి అనుకోండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, కొన్ని కొన్నిసార్లు డబ్బులు దాచుకోవడానికి ఉండకపోవచ్చు, కానీ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కాస్త డబ్బును సేవ్ చేసుకున్నాం అనుకోండి, అవే మన దగ్గర డబ్బులు లేనప్పుడు యూజ్ అవుతాయి, అంతే కదండి. ఏమండి, డబ్బు దాచుకోవడం అంటే ఓ లక్షల్లోనూ కోట్లలోనూ దాచుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్కొక్కసారి దాచుకున్న 50 రూపాయలు మనకి చాలా యూజ్ అవుతూ ఉంటాయి. మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా ఒక్కొక్కసారి 50 రూపాయలు కూడా చాలా అవసరం వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ 50 రూపాయలకే తడుముకోవాల్సి వస్తుంది, ఇల్లంతా వెతుక్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఒక 50 రూపాయలు దొరికాయి అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుందండి. అంటే ఇక్కడ నేను 50 రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పాను. కాబట్టి డబ్బులు ఉంటే కదా దాచుకోవడానికి అన్న క్వశ్చన్ ఆపేసి ఎంత ఉంటే అంతండి, రూపాయితోనే మొదలు పెట్టచ్చండి డబ్బులు దాచుకోవటం. ఏమండి, ఈ రోజుల్లో డబ్బులు దాచుకోకపోతే లేదా సేవింగ్స్ లేకపోతే మనుషులకి విలువే లేదండి. పోనీ సేవింగ్స్ వదిలేసేయండి, మన దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మన బంధువులలోనే ఒక 10 మందికి తెలిసిందనుకోండి, మన విలువని అంటే మనకున్నటువంటి గౌరవాన్ని ఆ 10 మందిలో ఒక్కళ్ళు చాలండి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి, అప్పిచ్చినా వేస్టే, మళ్ళీ తిరిగి రావు, ఇలాంటి డైలాగ్స్ అన్నీ వస్తాయి కదా. కాబట్టి అలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ఆదాయం ఉన్నప్పుడే డబ్బుల్ని సేవ్ చేసుకోవడం నేర్చుకోవాలండి. ఉంటే కదా దాచుకోవడానికి డబ్బు అని అస్సలు అనుకోవద్దండి. ఎవరికైతే ఆదాయం ఉంటుందో అది జీతం రూపంలో కావచ్చు, ఏదైనా వ్యాపారం చేస్తుంటే వ్యాపార రూపంలో కావచ్చు, లేదా ఏదైనా వర్క్ ఏదైనా పని చేస్తుంటే పని రూపంలో కావచ్చు, ఎలాగైనా ఆదాయ మార్గం అంటూ ఒకటి ఉంటుంది కదండి. ఆ ఆదాయ మార్గం ఉన్నప్పుడే కాస్త డబ్బుల్ని వెనకేసుకోవాలండి, ఖచ్చితంగా వేసుకోవాలి ఈ రోజుల్లో. ఎందుకంటే డబ్బుకు విలువ మనిషికి విలువ లేదు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజుల్లో మ్యాక్సిమం అలాగే ఉంది. కానీ మన అవసరాలన్నిటికీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది కదండి. కాబట్టి వచ్చినప్పుడు ఒక రూపాయి వెనకేసుకోవడం తప్పేమీ కాదు. డబ్బులు వచ్చినప్పుడు డబ్బులన్నిటిని కూడా ఖర్చు పెట్టేసామనుకోండి, లేనప్పుడు ఎలా అండి మరి? కాబట్టి ఆదాయం వచ్చినప్పుడే ఖచ్చితంగా మనీని సేవ్ చేసుకోవాలి, ఖర్చులు తగ్గించుకోవాలి. అప్పుడు మన దగ్గర ఆదాయం లేనప్పుడు ఒకవేళ ఆదాయం ఆగిపోతే ఆ సేవింగ్స్ యూజ్ అవుతాయి, అంతే కదా. ఏమంటే ఏదైనా ప్రైవేట్ జాబ్, ఏదైనా ప్రైవేట్ వర్క్ ఏదైనా చేస్తూ ఉన్నారండి, ఒక 2 నెలల్లో 3 నెలల్లో పోనీ ఒక సంవత్సరమో లేదా 10 సంవత్సరాలు చేస్తూ ఉంటారు కంటిన్యూగా, మంచిగా ఆదాయం వస్తూ ఉంటుంది. తెలియకుండానే ఖర్చు పెట్టేస్తూ ఉంటాము, ఖర్చులు ఎక్కువ ఎక్కువ పెంచేసుకుని మనీని అయితే ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. సడన్గా జాబ్ పోయిందనుకోండి, అప్పుడు ఎలా అండి ఖర్చు కదా. కాబట్టి ఆదాయం వచ్చినప్పుడే మనం కాస్త డబ్బుల్ని సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆ సేవింగ్సే మనకి ఆదాయం లేనప్పుడు యూజ్ అవుతాయి. ఏమంటే ఉదాహరణకి 100 రూపాయల ఆదాయం ఉన్నప్పుడు 50 రూపాయల డబ్బులు సేవ్ చేసుకోవాలి అంటే కష్టం. ఎందుకంటే 50 రూపాయలతోనే ఇల్లు గడవాలంటే కష్టం. అంటే ఇక్కడ నేను ఉదాహరణకి 100 రూపాయలు చెప్తున్నాను. అదే 10 రూపాయలు సేవ్ చేసుకోవాలంటే ఈజీ, అదే 5 రూపాయలు సేవ్ చేసుకోవాలంటే ఇంకా ఈజీ, అదే 2 రూపాయల డబ్బులను సేవ్ చేసుకోవాలంటే ఇంకా ఈజీ కదా. వచ్చే 100 రూపాయలలో 10 రూపాయలు డబ్బు సేవ్ చేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు 5 రూపాయలండి, లేదా కనీసం 2 రూపాయలైనా సేవ్ చేసుకోవాలి. ఆ 2 రూపాయలే మనకు ఆదాయం లేనప్పుడు ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. ఇక్కడ నేను 100 రూపాయలు ఉదాహరణకే చెప్పాను, 10 రూపాయలకి ఉదాహరణకే చెప్పాను, 5 రూపాయలు ఉదాహరణకే చెప్పాను, 2 రూపాయలు ఉదాహరణకే చెప్పానండి. ఇవన్నీ మీకు అర్థమవడం కోసమే చెప్పాను. ఆ 100 ప్లేస్లో 1000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు, 1,00,000 రూపాయలు కూడా ఉండొచ్చు. అది ఎవరి వ్యక్తిగత ఖర్చులు బట్టి, ఎవరి వ్యక్తిగత ఆదాయాలు బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నేను 100 రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పానండి. ఇక రెండో కామెంట్ ఏంటంటే, మనం 2025లో ఉన్నాం, ఖర్చులకే డబ్బులు సరిపోవట్లేదు, మళ్ళీ సేవింగ్సా అని చెప్పేసి అడిగారు కదండి. నిజమేనండి, మనం 2025లోనే ఉన్నాం. ఇప్పుడే డబ్బుల్ని దాచుకోలేకపోతే ఇక 2035లో అసలు డబ్బులు దాచుకోగలమండి? ఇప్పుడే 100 రూపాయలు ఖర్చు అయ్యే చోట 500 రూపాయలు అవుతుంది అని చెప్పి బాధపడుతూ ఉన్నాము. అదే 2035లో అనుకోండి, 100 రూపాయలు ఖర్చు అయ్యే చోట 1000 రూపాయలు కూడా ఖర్చు అవ్వచ్చు కదా. కాబట్టి ఆలోచించుకోగలగాలి. మనం 2025లో ఉన్నాం కరెక్టే, అన్నీ రేట్లు పెరిగాయి కరెక్టే, దాంతోపాటు కొద్దో గొప్ప శాలరీ కూడా పెరిగింది కదండి. గతంలో 10,000 వచ్చేది, ఇప్పుడు ఒక 20,000 రాకుండా ఉంటుందండి? లేదు. గతంలో 1000 రూపాయలు వచ్చేదండి ఎప్పుడో మన చిన్నప్పుడు, ఇప్పుడు 10,000 అవుతుంది కదా శాలరీ.
కాబట్టి డబ్బులను కూడా దాచుకోవాలి, దాచుకోగలగాలి. డబ్బుల్ని దాచుకోవడం అంటే ఇంట్లోనే పెట్టాల్సిన అవసరం లేదండి. చక్కగా బ్యాంకులోనో పోస్ట్ ఆఫీస్లోనో పే చేసుకుంటే వడ్డీ రూపంలో మనకి ఎంతో కొంత వస్తుంది కదా. అలా కూడా డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు. ఏమండి, ఈ రోజే మనం డబ్బులు సేవ్ చేసుకోవడం రాకపోతే 2035లో ఎలా సేవ్ చేసుకుంటామండి డబ్బులు? ఇప్పుడే కష్టమైతే 2035లో ఇంకెలా బతుకుతామండి? నేను జస్ట్ 10 సంవత్సరాల ముందుకు మాత్రమే వెళ్ళాను. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలండి. మనం 2025లో ఉన్నా 2035లో ఉన్నా మన జీతం మనదే, మన ఆదాయం మనదే, మన ఖర్చులు మనవే, మన బాధ్యతలు మనవే, మన బరువులు మనవే, అంతే కదా. మనం 2025 కాదు 2035, 2050లో ఉన్న ఎవరి కష్టం వారిదే, అంతే కదండి. అంతెందుకంటే పోనీ వెనక్కి వెళ్దాం, 2015కి వెళ్దాం, అప్పుడు కూడా మన కష్టం మనమే పడ్డాం. 2005కి వెళ్దాం, అప్పుడు కూడా మన కష్టం మనమే పడ్డామండి. ఎవ్వరూ కూడా హెల్ప్ చేయరు కదా. మహా అయితే మాట సాయం చేసి ఉంటారు పాస్ట్లో, అంతే కదా. అంతేగాని నీకెంత కష్టం వచ్చింది కదా అని ఓ 10 రూపాయలు తెచ్చి ఎవరు ఇవ్వరండి. అదే మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అనుకోండి, ఏ పెళ్ళో పేరంటమో జరుగుతుంది అనుకోండి, చదివింపుల పేరునో లేదంటే గిఫ్ట్ల పేరునో ఎంతో కొంత మనీని తెచ్చి ముట్ట చెప్తారు. అదే ఇంట్లో ఏదైనా హెల్త్ బాగోక ఎవరైనా ఎమర్జెన్సీలో లేదంటే అప్పుల పాలయ్యో పోనీ ఇంటి ఖర్చులకే ఇబ్బంది పడుతూ ఉన్నాం అనుకోండి, అయ్యో మీరు అప్పుల పాలయ్యారా, ఈ 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోండి అమ్మా ఇంట్లో తింటానుకుంటాయి అని ఎవరైనా ఇస్తారండి? అయ్యో హెల్త్ బాగాలేదా, ఈ 100 రూపాయలు ఉంచుకుంటే ఏదో ఖర్చుకుంటుంది అని ఎవరైనా ఇస్తారండి? ఎవరో ఎవరు. 2015లో అయినా మనమే కష్టపడాలి, 2025లో అయినా మనమే కష్టపడాలి, 2035లో అయినా సరే మనమే కష్టపడాలి, అంతే కదా. మనం ఏ సంవత్సరంలో ఉన్నా మన డబ్బులు మనవే, మన ఖర్చులు మనవే, మన బాధలు మనవే, మన తిప్పలు మనవే, అంతే కదా. సరే, ఇంకా తర్వాత వచ్చిన కామెంట్ ఏంటి అంటే ఖర్చులకి క్రెడిట్ కార్డు వాడాల్సి వస్తుంది అన్నారు కదండి. ఏమండి, అవసరానికి అత్యవసరానికి క్రెడిట్ కార్డు వాడాలంటే తప్పదు. అంతేగాని అనవసరానికి క్రెడిట్ కార్డు వాడామనుకోండి అనవసరంగా ఖర్చే పెరుగుతుంది. ముందు వచ్చిన ఆదాయానికి తగ్గట్టు మన ఖర్చులు ఉండేటట్టు మనకి అడ్జస్ట్ అవడం రావాలండి. ఇంట్లో అనుకోకుండా ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అలాంటప్పుడు క్రెడిట్ కార్డు యూజ్ చేస్తాం, తప్పదు. లేదా అప్పు చేస్తాం, తప్పదు, ఎందుకంటే హెల్త్ కాబట్టి అక్కడ. అలా కాకుండా ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి మనం క్రెడిట్ కార్డు యూజ్ చేసేసామనుకోండి, ఆ వస్తువు పైనటువంటి ప్రతి నెల ఈఎంఐ కట్టి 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 మనకు అది ఖర్చు ఎక్కువే అవుతుంది, క్రెడిట్ కార్డు అప్పు కూడా ఎక్కువే అవుతుంది. క్రెడిట్ కార్డు అప్పనే కాదు, ఉదాహరణకండి మీరు ఏదైనా అప్పు చేయాల్సి వచ్చింది వస్తువు కొనడానికి, అప్పుడు మనకు వచ్చే ఆదాయం కన్నా కూడా మన ఖర్చు ఎక్కువే అవుతుంది కదా. ఇప్పుడు అవసరానికి అత్యవసరానికి అప్పు తప్పదు, క్రెడిట్ కార్డు వాడకము తప్పదు. అంతేకాని అనవసరానికి అప్పు చేసి అనవసరానికి క్రెడిట్ కార్డు వాడామనుకోండి ఇంకా ఖర్చు అనేది పెరుగుతూ ఉంది. ఏమంటే క్రెడిట్ కార్డు ఈ నెలలో వాడేస్తామండి, ఏదైనా అవసరం వచ్చో లేదా అనవసరానికో వాడేస్తూ ఉంటాము. వచ్చే నెలలో దాని బిల్లు కట్టాల్సింది మనమే కదా. వచ్చే నెలలో కట్టలేదనుకోండి వడ్డీ కట్టాల్సింది ఎవరు? మనమే. అప్పుడు వడ్డీ అనేది మనకుండే ఖర్చులతో పోలిస్తే కాస్త ఎక్కువ ఖర్చు అయినట్టే కదా. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. కాబట్టి అవసరానికో అత్యవసరానికో క్రెడిట్ కార్డు వాడాలి, తప్పదు. అలాంటివి కాకుండా అనవసరానికి యూస్ చేస్తే మాత్రం ఖర్చు అయ్యేది మనకేనండి. ఒకసారి ఆలోచించుకోవాలి ఇది కూడాను.
అలానే అప్పు కూడా అంతేనండి. అవసరానికి అత్యవసరానికి ఎలాగో తప్పదు. అనవసరానికి అప్పు చేస్తే మాత్రం ఖర్చులైతే ఇంకా ఇంకా పెరిగిపోతూనే ఉంటాయి. అంటే ఉదాహరణకి మన అవసరాలకి ప్రతి నెల 10,000 ఖర్చు అవుతుంది ఇంటికి అని చెప్పేసి అనుకుందాము ఉదాహరణకి. ఆ 10,000 ప్రతి నెల అయ్యే ఖర్చే, ఇంకా దానిని మనం మార్చలేము. కానీ ఏదైనా వస్తువు తీసుకోవాలి అని చెప్పి అనుకున్నాము అంటే ఉదాహరణకి ఒక టీవీ, చిన్న టీవీ ఉంది, పెద్ద టీవీ తీసుకుందాము అనుకుందాము. దానికి జీరో కాస్ట్ ఈఎంఐ రూపంలో తీసుకుందామండి. ఏమండి, మన ఖర్చులకి 10,000 అలా సరిపోతున్నాయి. కానీ మనకి అనవసరంగా టీవీ వరకు బాగానే ఉన్నా సరే మనం కొంచెం పెద్ద టీవీకి వెళ్ళామనుకోండి, అంటే ఇక్కడ టీవీ ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి నెల ఎక్స్ట్రా 1000 రూపాయలు కట్టాలి కదా ఈఎంఐకి. ఇక్కడ నేను 1000 రూపాయలు ఉదాహరణకే చెప్తున్నానండి. మళ్ళీ టీవీ ఎవరక్క నీకు 1000 రూపాయలకి ఇచ్చేది అని చెప్పి కామెంట్స్లో చెప్పకండి, జస్ట్ నేను ఉదాహరణకే చెప్తున్నాను. అప్పుడు మనకి ఎంత అవుతుందండి ఎక్స్ట్రాగాను ఖర్చు? 1000 రూపాయలు అవుతుంది కదా. మన ఆదాయం బట్టే మన ఖర్చులు ఉండాలి, మన అవసరం బట్టే మన ఆదాయం ఉండాలి, కానీ అనవసరానికి అప్పు ఉండకూడదండి. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఇక్కడ మీకు 10,000 ఖర్చు అవుతుంది అనుకుందామండి ఇంటికి, అంటే ఇంటి ఖర్చులకి. కానీ మనం ఈ వస్తువు తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా 1000 రూపాయలు ఖర్చు అవుతుంది కదా, మరి అదప్పుడు ఎక్కువ ఖర్చే కదా. ప్రతి నెల 10,000 ఖర్చు అయ్యేదానికి ఎక్స్ట్రా 1000 రూపాయలు అంటే 11,000 రూపాయలు ఖర్చు అయిన దానికి తేడా ఉంటుంది కదా. అప్పుడు మరి అప్పు పెరగకపోతే ఏమవుతుందండి? అలా కాకుండా మనకి ఏదైనా వస్తువు అవసరము, ఖచ్చితంగా అది కొనుక్కోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు 10,000 రూపాయలు ప్రతి నెల ఇంటికి ఖర్చు అవుతుంది కదా, ఆ 10,000 రూపాయలు 1000 రూపాయలు దాచుకోవడానికి ట్రై చేయండి. అంటే 9,000 రూపాయల్లో మీ ఖర్చులు ఉండాలి, మిగిలిన 1000 రూపాయలు పక్కన పెట్టండి. ఆ 1000 రూపాయలు ఎందుకు అనుకుంటున్నారు? మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి అని చెప్పేసి అనమాట. అప్పుడు ఒక 1000 రూపాయలు పక్కన పెట్టే ఆలోచన వచ్చింది కదండి, ఆ 1000 రూపాయలని దాచుకునే అలవాటు మీకు అవుతుంది. ఈసారి ఏం చేస్తారంటే 8,500కి ఇంటి ఖర్చుల్ని తగ్గించండి. మెయింటైన్ చేయాలి తప్పదు. ఒక వస్తువు కావాలి కొనుక్కోవాలి అనుకుంటే వచ్చిన జీతంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి, లేదా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం చూడాలి. ఎక్స్ట్రా ఇన్కమ్ కష్టము అనుకుంటే వచ్చిన జీతంలోనే అడ్జస్ట్ చేయాలి. కాబట్టి 8,500 రూపాయలు మీ ఖర్చులు ఉండేటట్టు చూసుకోండి. 500 రూపాయలని హుండీలో వేసుకోండి. అది దేనికి? మీకు ఇష్టమైన వస్తువు కొనుక్కోవడానికి. ఇక్కడ నేను ఉదాహరణకు పైన టీవీ చెప్పాను కదా, అలా టీవీ కొనుక్కోవడానికి అనమాట. అలా టీవీ కొనుక్కోవడానికి 1 ఇయర్ పాటు 500 చొప్పున మీరు దాచుకున్నారనుకోండి, ఈలోపు మీకు ఆ టీవీ నిజంగా అవసరమేనా అన్నది మీకు ఒక ఐడియా వస్తుంది. నిజంగా ఖచ్చితంగా కావాలి, టీవీ పాడయ్యింది అనుకుంటే అప్పుడు మీరు దాచుకున్న డబ్బులతో చక్కగా మీరు ఒక టీవీ కొనుక్కోవచ్చు. దానివలన ఏంటంటే ఈఎంఐ కొంచెం తగ్గుతుంది. ఇక్కడ 1000 రూపాయలు కట్టారు, మీరు ఆల్రెడీ పోగేసుకున్న డబ్బులుండి చక్కగా డౌన్ పేమెంట్ కట్టేసి టీవీ తీసుకున్నారనుకోండి, 100-200 ఎక్స్ట్రా అవుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ 1000 రూపాయలు సేవ్ చేయడం వచ్చింది కదా, అందులోంచి మనీని తీసి మీరు కట్టచ్చు. ఇలాగా మనకి అడ్జస్ట్ చేసుకోవడం రావాలండి, అప్పుడే మనం మనీని దాచుకోగలుగుతాం. మరి మీ అందరికీ అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.